Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఈరోజు కూడా నీ వాక్య ధ్యానాన్ని ప్రభా మేము చేయబోతుండగా తండ్రి, మాకు కావాల్సిన ఆత్మీయ జ్ఞానమును మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. సామెతల గ్రంథధ్యానం పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై మూడు వచనములు. భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము, మంచి సమాచారము ఎముకలకు పుష్టి ఇచ్చును. జీవార్థమైన ఉపదేశమును అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును. శిక్ష నొంద నొల్లని వాడు తన ప్రాణమును తునీకరించును, గద్దింపును వినువాడు వివేకి అగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము, ఘనతకు ముందు వినయము ఉండును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, భక్తిహీనులు అంటే దేవుని మంచితనాన్ని తునీకరించి ఆయన దయ చూపించిన పశ్చాత్తాపపడని వారు. వారిని రక్షించగల దేవుని కృపను వారు కాలదన్నేవారు. దేవుని ఆజ్ఞలను తునీకరించువారు, ఆయన చిత్తానికి విరుద్ధంగా జీవించువారు. దేవునికి ఇష్టమైన నీతిని, భక్తిని విస్మరించేవారి నుండి దేవుడు దూరంగా ఉంటాడు. ఇది శారీరక దూరం కాదు, ఆధ్యాత్మిక సంబంధంలో విరోధం. వారు ప్రార్థించిన ఆ ప్రార్థనలు ఆయనకు ఆమోదయోగ్యంగా ఉండవు. కానీ దేవుని ఆజ్ఞలకు విధేయులై ఆయనకు భయపడి నడిచేవారి ప్రార్థనను ఆయన సంతోషంగా స్వీకరిస్తాడు. ఇది కేవలం వినడమే కాదు, వారి కొరకు స్పందించడాన్ని సూచిస్తుంది. నీతిమంతులు నిత్యము దేవునికి దగ్గరగా ఉంటారు. కాబట్టి వారి మొర ఆయన దృష్టిలో విలువైనది. దేవునితో సంబంధం ఆయనకు సంతోషంగా ఉండాలంటే మన జీవితంలో నీతి, విశ్వాసం ఉండాలి. పాపాన్ని కొనసాగిస్తూ ప్రార్థించటం వలన దేవుని సమీపాన్ని కోల్పోతాం. ఆయన మన అంతరంగ స్థితిని బట్టే స్పందిస్తాడు. ఇక ముప్పై వచనంలో కన్నుల ప్రకాశం అంటే ఆనందభరితమైన, మమకారభరితమైన ముఖఛాయ. ఏవైనా మనతో హర్షంగా, ప్రేమగా చూసినప్పుడు ఆ కంట్లో ఉన్న ప్రకాశం మన హృదయానికి సంతోషాన్ని కలగజేస్తుంది. ఒక వ్యక్తి ముఖంలో ఉన్న వెలుగును చూసి మనం ధైర్యం పొందుతాం.
మనసు ఉల్లాసంగా మారుతుంది. మనకు ఉత్తమమైన శుభవార్తలతో కూడిన సమాచారం వచ్చినప్పుడు అది మన అంతరంగానికి ఆనందాన్ని కలిగించటమే కాదు, మన శరీరానికే బలాన్నిస్తుంది. మంచి వార్తలు, ధైర్యాన్నిచ్చే మాటలు మన ఆత్మను, శరీరాన్ని శక్తివంతం చేస్తాయి. దేవుని వాక్యం అనునది మంచి వార్త. అది మన ఆత్మకు ఆహారం, శరీరానికి పుష్టి. అలాగే మనం ఇతరులకు చెప్పే ప్రేమతో కూడిన మాటలు, సంతోషంగా చూపించే ముఖ ప్రకాశం ఇతరులకు ఆత్మీయమైన ఉల్లాసాన్ని అందిస్తుంది. మన ముఖములో ఉన్న ప్రకాశం, మన మాటలలో ఉన్న శుభవార్తలు ఇతరులకు ఆశీర్వాదం కావాలి. వాక్యం మనకు ఇదే నేర్పించేది. ముప్పై ఒకటో వచనంలోని జీవార్థమైన ఉపదేశం అంటే మన జీవితానికి బాగుపడే సత్యవాక్యము, సక్రమమైన సలహా. ఇది కొంతసేపు చేదుగా అనిపించినా మన ఆత్మకు, జీవన శైలికి ఉపయోగపడుతుంది. ఎవరైతే అలాంటి మంచి ఉపదేశాన్ని వినిపించగలుగుతారో, హృదయపూర్వకంగా స్వీకరిస్తారో వారు జీవనోన్నతికి చేరతారు. మంచి ఉపదేశాన్ని అంగీకరించే వారికి జ్ఞానుల మద్దతు, సన్నిహితత్వం లభిస్తుంది. జ్ఞానుల సహవాసం అనేది మనం మెరుగుపడటానికి సహాయపడుతుంది. వారు మనకు మరింత జ్ఞానాన్ని, సలహాను అందిస్తారు. ఉపదేశాన్ని వినటానికి, అంగీకరించటానికి మనం వినయంగా ఉండాలి. దేవుని వాక్యం ద్వారా ఇచ్చే బోధనను స్వీకరించే వారికి ఆత్మీయ జ్ఞానుల సహవాసం దేవుడు కలగజేస్తాడు. ఇది అభివృద్ధికి మార్గం. ముప్పై రెండో వచనంలోని శిక్ష నొంద నొల్లని వాడు తన ప్రాణమును తృణీకరించును అంటే ఎవరైతే సరిచేసే బోధనను లేక శిక్షను అంగీకరించకుండా తిరస్కరిస్తారో వారు స్వయంగా తమ జీవితానికి హాని చేసుకుంటున్నట్లు. శిక్ష అనేది తప్పిదాన్ని సరిచేసి మంచి మార్గంలో నడిపించడానికి దోహదపడుతుంది. దానిని నిరాకరించటం వల్ల ఆత్మీయమైన మరియు జీవితపరమైన నష్టాలు కలుగుతాయి. ఎవరైతే గద్దింపును లేక హితబోధనను వినగలుగుతారో వారు వివేకమును సంపాదిస్తారు. ఇది వారి బుద్ధిని, జీవితాన్ని మెరుగుపరుస్తుంది. శిక్షను, హితబోధనను వినగలగడం మనకు జీవనోన్నతికి మార్గం. దేవుని వాక్యంలో జ్ఞానుల మాటల్లో వచ్చే గద్దింపులను విని అన్వయించుకుంటే మనం వివేకవంతులమై జీవితంలో విజయవంతమవుతాం. ముప్పై మూడో వచనంలోని యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట అనగా దేవుని పట్ల గౌరవం, భయభక్తి కలిగి ఉండటం. ఇది భయపడే భయం కాదు, ఆత్మీయ గౌరవం. ఆయన ఆజ్ఞలు పాటించాలన్న గౌరవభావం. దేవుని భయభక్తి మనకు నిజమైన జ్ఞానాన్ని నేర్చుకునే మౌలిక ఆరంభం. దేవుడంటే భయభక్తి ఉన్నవారు మాత్రమే ఆయన చిత్తాన్ని, జ్ఞానాన్ని తెలుసుకోవడానికి సిద్ధమవుతారు. గర్వించేవారు కింద పడతారు. వినయపూర్వకులు దేవునిచే గొప్పగా చేయబడతారు. అసలైన ఘనత పొందాలంటే ముందు మనం వినయంగా ఉండాలి. దేవుని భయభక్తి ద్వారా జ్ఞానం కలుగుతుంది, వినయం ద్వారా ఘనత లభిస్తుంది. మనం దినచర్యలో ఈ రెండు గుణాలను పెంపొందించాలి.
దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నీ వాక్యం చెప్తున్నది భక్తిహీనులకు నువ్వు దూరంగా ఉంటావు, కానీ నీతిమంతుల ప్రార్థనను అంగీకరిస్తావని. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు ప్రభువా. తండ్రి, అట్టి ప్రార్థన మేం చేయుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఆ రీతిగా జీవించుటకు నీ కృప దయచేయండి ప్రభువా. మేము నీ సన్నిధిలో స్వచ్ఛమైన హృదయాలతో రావాలని కోరుతున్నాం. తండ్రి, మా పాపాలను క్షమించండి, మమ్మల్ని చిత్తానుగుణంగా నడిపించండి. తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రార్థనలు విని తండ్రి మాతో ఉండుమని అయా నీ వాక్యం చెప్పినట్లు కన్నుల ప్రకాశం హృదయానికి సంతోషం ఇస్తుంది కాబట్టి అయ్యా నీ కృప దయచేయమడుగుచున్నాం. మంచి సమాచారం మాకు బలం ఇస్తుంది కాబట్టి దేవా అటు రీతిగా మంచి మాటలు పలికేవారంగా వినటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ప్రభువా, మమ్మలను ఇతరులకు సంతోషాన్ని పంచేవారిగా చేయండి నైనా. నీకు స్తోత్రములు. మా ముఖాల్లో నీ ఆనందపు వెలుగును కలగచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, మా మాటలు మంచి సమాచారంగా ఉండి ఇతరులను బలపరిచేలా చేయమని వేడుకుంటున్నాం. తండ్రి, నీకు స్తోత్రములు. ప్రభువా, మా హృదయాలను ఉల్లాసపరచండి తండ్రి. మా జీవితాలను ఆశీర్వదించమడుగుచున్నాం. ప్రభువా, నీ జీవార్థమైన ఉపదేశాన్ని విని హృదయాన్ని మాకిమ్మని వేడుకుంటున్నాం. జ్ఞానుల సహవాసాన్ని మాకు దయచేయండి ప్రభువా. మమ్మల్ని జ్ఞానులు నడిపించమని వేడుకుంటున్నాము తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. శిక్షను అంగీకరించే వినయాన్ని మాకు నేర్పండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. గద్దింపును వినియోగించి వివేకవంతుల మగుటకు సహాయపడమని వేడుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని సత్యములో నడిపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. తండ్రి, నీలో భయభక్తి కలిగి ఉండే హృదయాన్ని మాకివ్వమని వేడుకుంటున్నాం. జ్ఞానంలో పెరుగుటకు, వినయంగా ఉండుటకు మాకు సహాయపడమని వేడుకుంటున్నాం తండ్రి. మా జీవితంలో నీ ఘనత కనిపించుటకు కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి. దేవా, కృప చూపించండి, సహాయం చేయండి నాయనా. ఈ వాక్యాలన్నీ కూడా ప్రభా తండ్రి, ప్రతి దినం వింటున్న వాక్యాలన్నీ మా హృదయ లోతులోకి వెళ్ళి అయ్యా తండ్రి మంచి నేల మీద పడిన విత్తనం ఫలించున్నట్లుగా మేము నూరంతలుగా ఫలించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఈ క్షణం వరకు నాయనా చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదములను దయతో మన్నించమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయనా. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవా, దిక్కులేని వారిని, విధవరాండ్రను, అనాథలను తండ్రి, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. మానసికమైన ఒత్తిళ్ల నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి.
గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనలు బలపరచండి. అప్పులలో ఉన్న వారిని అప్పులైన కాడిని విరగొట్టమని అడుగుచున్నాం తండ్రి. వ్యసనాల నుంచి విడిపించండి నాయనా. దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. జే తండ్రినైనా జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారికి పరిష్కారం చుట్టూ కృప చూపించండి దేవా తండ్రి. నీకు స్తోత్రము తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారు మాత్రం కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అలాగే తండ్రి నైనా ఈ దినం ఎంతమంది వారి వారి ప్రయాణాల్లో ఉంటారో వారి ప్రయాణంలో మీరు తోడుకొనండి. ఏ పని మీద వెళ్తున్నారో ఆ పనులు విజయవంతమటు కృప దయచేయండి, కృప చూపండి, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మనమే తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ విన్నపాలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.